నమస్కారం వెల్కమ్ టు ఐ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రభుజీ అందరూ అంటే మనం ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలే అని చెప్పి భగవంతుడు అంటుంటారు అయితే మరి కొంతమంది ఏమో మంచి మార్గంలో వెళ్తుంటారు కొంతమంది చెడు మార్గంలో వెళ్తుంటారు అందరము ఆయన బిడ్డలే అయినప్పుడు ఆ మార్గంలో వెళ్లే వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం భగవంతుడు ఎందుకు చేయట్లేదు అంటారు కదండి ఇంటర్వ్యూ అదే కానీ అందరూ కొంతమందిలో అదే పరమాత్మ ప్రయత్నం చేస్తున్నా ఇప్పుడు గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళొచ్చు కానీ నీళ్ళు దాయించలేం కదండి పడుకున్న వాళ్ళని లేపచ్చు కానీ పడుకున్నట్టు నటిస్తున్న వాని లేపలేం కదండి పరమాత్మ ఆయన వైపు నుంచి ఆయన ప్రయత్నం చేస్తున్నారు పరమాత్మ చేసే ఇప్పుడు చూడండి ఈ వీడియో ఎవరి దగ్గర వచ్చింది అనుకోండి బై మిస్టేక్ రావట్లేదండి పరమాత్మ మన గురించి ఆలోచించాడు కాబట్టి ఏదో ఒక రూపంలో పంపిస్తూ ఉంటాడు భక్తులు మన దగ్గర పంపించేదే స్వామి అనుగ్రహిస్తే కానీ పంపించడండి ఎందుకంటే ప్రపంచంలో ఎంతో మంది కొన్ని వేల మంది మారుతున్నట్టు మేము చూస్తున్నాం కేవలం శ్రవణం వాళ్ళ కాబట్టి ఎవరికైతే ఆ ముఖ్యత్వం తెలుసు ఇప్పుడు చూడండి ఒక ఆయనకి ఒక కేజీ వెయిట్ ఉండే వజ్రం ఇచ్చారట ఆయన ఏమనుకున్నట్టే బాగానే ఉంది మా ఇంట్లో ఆ త్రాసు పనిచేయట్లేదు ఆ కేజీ మా మాపు చేసే అది లేదని ఈ కేజీ తీసుకొని అక్కడ పెట్టి ఉప్పు పప్పు అన్నీ వే చేసి ఇస్తున్నాడట అయితే ఒక ఆయన వచ్చిన వాడు చూశాను అమ్మో వే ఈ నేను అన్నాడట ఈ కేజీ మాపు నేను ఇస్తా ఈ ఈ రాయి నాకు ఇచ్చేసాయి అన్నాడు అరే ఈ రాయి తీసుకొని నాకు మాపు కావాలని ఆ వజ్రం ఇచ్చేసాడట వాడు పెట్టుకొని పెద్ద కోట్లు కోట్లు సంపాదించుకున్నాడు ఎందుకు వాడికి విలువ తెలుసు తెలియదు కాబట్టి విలువ తెలియాలండి మనకి ఆధ్యాత్మిక మార్గాన్ని యొక్క విలువ ఒక సాధు సాంగత్యాన్ని యొక్క విలువ ఒక భాగవత ప్రవచనాన్ని యొక్క విలువ శ్రీకృష్ణ భగవానుడు మనకి చెప్తున్నాడు ఒక విషయం మనకి ఇంత మనుష్య జన్మలో ఇంతమంది ఎన్నో విషయాలు వింటూ ఉంటే నా దగ్గరికి కృష్ణుడు ఈ విధంగా కృష్ణ భక్తి గురించి చెప్పే విధంగా నాకు తెలిసింది అంటే మనం మారడానికి ప్రయత్నం చేయాలి అప్పుడు పరమాత్మ యొక్క కృప అనేది ఉంటుంది లేకపోతే ఉండదు ప్రభుజీ ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలామంది వెంటనే అరే నిజంగా ఇలా వెళ్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు కొంతమంది అక్కడే ఆగిపోతారు వినడం దగ్గరే కొంతమంది ముందుకు వెళ్తారు ఇలా ఆగిపోయిన వాళ్ళు అనుకుంటారు రేపటి నుంచి ఈ బ్రహ్మ లేవాలట లేద్దాము ధ్యానం చేద్దాము భగవంతుని స్మరణలో ఉందాము అని కానీ అనుకున్నట్టుగా చేయలేరు వదిలేస్తుంటారు ఎక్కడికక్కడ అలాంటి వాళ్ళు నిజంగా నిత్య జీవితంలో ఏ రకంగా గనక ఫోకస్ చేస్తే బాగుంటుంది అంటే మెయిన్ రీజన్ ఆగిపోవడానికి భక్తుల యొక్క సాంగత్యం లేకపోవటం ఈ ప్రపంచంలో మనం ఏదైనా మంచి వైపు వెళ్ళాలి అని అంటే చాలా కఠినమైనది మంచి వైపు వెళ్ళాలి అని అంటే మంచి మనుషుల యొక్క సాంగత్యం కావాలి అందుకే మనం ప్రతిరోజు ఉదయం పూట ప్రతిరోజు మేము ప్రొద్దున పూట మా భక్తులందరికీ జూమ్స్ లో జపన్ చేసుకుంటారు సుమారుగా ఐదారు వందల మంది ప్రతిరోజు ప్రదును పూట వస్తారు జపం చేసుకుంటారు ప్రతిరోజు క్లాస్ ఉంటుంది ఈ రోజే ఏకాదశి రోజు మేము భాగవతంలో కుంతి మహారాణి యొక్క ప్రార్థనల నుంచి క్లాస్ చెప్పామన్నమాట కాబట్టి మీరు మంచిగా మన ప్రణమానంద దాస్ ఛానల్లో మనకి భాగవతం భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ వింటూ ఉండండి జపా క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటికి వస్తూ ఉండండి మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఈజీ అయిపోతుంది మంచిగా భక్తి మార్గంలో ముందుకు నడవడానికి అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ నవతరణైన ఒక మంచి వాళ్ళ సాంగత్యమే మనం ఈజీ చేసేస్తుంది మన సంకల్పం ఉండటం ఒక ఒకటి కానీ ఆ సంకల్పరీత్యా మనము వాటిని మంచి వాళ్ళ యొక్క సాంగత్యాన్ని యూజ్ చేసుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్ ప్రభుజీ కృష్ణుడి దగ్గర లేని మాయలు లీలలు ఏదీ లేదు అయితే గాంధారి శాపం నుంచి నందవంశాన్ని ఎందుకు అసలు గాంధారి శాపం కృష్ణుడి పైన ఏం పనిచేయలేదు తెలుసా మీకు ఆ విషయం అందరి శాపం వల్ల ఏ కృష్ణుడికి ఏం అవ్వలేదు చూడండి సూర్యుడి పైన నేను ఒక దీపావళి రాకెట్ అనుకోండి సూర్యుడికి ఏమైనా నష్టం అవుతుందండి దీపావళి రాకెట్ కి సూర్యుడిని ఏమన్నా చేయగలుగుతుంది ఒక వ్యక్తి ఒక చిన్న పిల్లవాడు అనుకున్నాడు ఇప్పుడు చూడు ఈ రాకెట్ ని సూర్యుడు పైన వేస్తున్నా నేను అని వేసాడు అనుకో అని ఏ చూసావా సూర్యుడికి అయింది చూసావా అని అది వాడి మూర్ఖత్వం అంతే అంతే కృష్ణ పరమాత్మ ఆయన లీలలు అవజానంతి మామూఢ మానుషం తనుమాశ్రిత పరంభావం అజానంతో భగవద్గీతలో ఆయన ఏమంటాడంటే ఎప్పుడైతే నేను ఈ యొక్క మానవులు ఉండే ఈ లోకానికి లీలలు చేయడానికి వస్తారో మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు అవజానంతి మూడా మానుషం తనుమాషిత పరంభావజానంతో నా యొక్క పరతత్వాన్ని తెలుసుకోలేరు ఎందుకంటే అనిపిస్తుంది కదా అరే కృష్ణుడు ఇక్కడే మనతో పాటు మన లాగానే నడుస్తున్నారు అది ఇదేనా కాబట్టి గాంధారి పెట్టిన శాపం వల్ల కృష్ణుడు కృష్ణుడు అవతార స్వీకారం నుంచి అవతార పరిసమాప్తి చేసేంత వరకు ఏమేం చేయాలో ఆయనకు క్రిస్టల్ క్లియర్ స్కెచ్ చేసుకుని వచ్చారనమాట రిస్టర్ క్లియర్ స్కెచ్ చేసుకుని ఇప్పుడు చూడండి మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను స్కూల్కి వెళ్ళాలని బయటకు వచ్చాను షూస్ వేసుకున్నా అన్నీ వేసుకొని బయటికి వెళ్ళాను బస్సు కోసం వెయిట్ చేస్తున్నా అంత లోపల పక్కింటి వాళ్ళు కూడా వాళ్ళు బైక్ లో వెళ్తారు అన్న స్కూల్కి వాళ్ళు వెళ్తున్నారు అయ్యే నేను కూడా దింపేస్తాను అన్నాను అనుకోండి ఆ సరే ఎలా ఉన్నా బస్సు రావడానికి టైం ఉంది కదా వీళ్ళు ఎలా వెళ్తున్నారు కదా అని ఎక్కేసి మనం వెళ్ళిపోయాయి ఇప్పుడు ఆ వ్యక్తి దింపేశాక ఈరోజు నేనే స్కూల్ కి తీసుకొచ్చాను లేకపోతే వాడు రాకపోతుండే అన్నాడు అనుకోండి ఏమన్నా ఉందా ఆల్రెడీ స్కూల్కి తయారయ్యాడు బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు బస్సు వచ్చే లోపల వెయిట్ చేస్తున్నారు కదా ఈయన ఎలా వెళ్తున్నాడు కదా అని వెళ్ళాడు అంతే కదండి అలానే పరమాత్మ ఈ ఈ విధంగా అవతార పరసమాప్తి జరుగుతుంది ఈ విధంగా యదో అంశం పరలోకానికి వెళ్ళిపోతుంది అని అన్ని ప్లాన్ ఉంది గాంధారి ఏ నువ్వు నశించుగాక అసలు ప్లాన్ ప్లాన్లో ఉంది కదా ఈవిని కూడా స్వీకరిద్దాం ఈ మాటలు కూడా అని పరమాత్మ స్వీకరించాను కానీ గాంధారీ శాపం వల్లే అయింది సూర్యుడికి పైన రాకెట్ వేసినట్టు ఓకే మన మూర్ఖత్వమే అవుతుంది ఓకే ఓకే ప్రభుజీ శ్రీకృష్ణ తులాభారం గురించి తెలుసు కదా అయితే తులాభారంలో తులసికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది మరి మన నిత్య జీవితంలో మన మనుషులకి తులసి ప్రాధాన్యత ఏంటి ప్రభుజీ బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయే కేశవస్య చ విష్ణుభక్తి ప్రదేదేవి సత్యవద్ద నమో నమ శ్రీకృష్ణ ప్రేయసి శ్రీకృష్ణకి అత్యంత గొప్ప భక్తురాలు తులసి మహారాణి మనము చాలా జాగ్రత్తగా తులసి మహారాణి యొక్క ఆరాధన చేయాలి చాలామంది అనుకుంటారు స్త్రీలు ఒకళ్ళే ఆరాధన చేయాలి కాదు ప్రతి ఒక్కళ్ళు పురుషుడైనా స్త్రీ అయినా పిల్లవాడైనా పెద్దవాడైనా వృద్ధుడైనా అందరూ తులసి మహారాణికి ప్రదక్షిణ చేయాలి నాలుగు ప్రదక్షిణలు చేయాలి నీళ్ళు ప్రతిరోజు సమర్పణ చేయాలి ఆలయాల్లో ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం తులసి ఆరాధన జరుగుతుంది మీరు చూడండి డిస్కాన్ టెంపుల్కి వచ్చి ఆ పూజ ఏదైతే భగవంతుడు ఉండే గర్భగృహంలో ఉంటారో అక్కడ తులసిదేవి కూడా ఉంటుంది తులసీదేవికి వస్త్రాలు వేసి తులసిదేవిని ఆశేస్తారు విగ్రహ రూపంలో విగ్రహ రూపంలో కోటకే వస్త్రాలు సమర్పణ చేసి అక్కడ పెడతారనమాట ఎందుకంటే సాక్షాత్తుగా కృష్ణుడు యొక్క పరమ భక్తురాలు కాబట్టి అందుకే కృష్ణుడికి పెట్టే నైవేద్యం ఏ అభిషేక ద్రవ్యం నీరు దేన్నైనా సరే తులసి వేయకుండా సమర్పణ చేయొద్దు భగవంతుడికి తులసి పెడితేనే స్వామి స్వీకరిస్తారు తులసి పెట్టిన నైవేద్యం భగవంతుడు స్వీకరించారు భక్తులు కూడా అలాంటి నైవేద్యాన్ని స్వీకరించారు అనమాట కాబట్టి విష్ణు తత్వానికి ఎక్కడైనా సరే నైవేద్యం పెట్టామంటే తులసి పెట్టి మాత్రమే చెయ్యాలి కాబట్టి ఈ తులసి ఆరాధన ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతి నిత్యం కూడా మనం మూడుసార్లు నీళ్లు వేసి నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలి తులసి మహారాణికి దీపం పెట్టాలి తులసి దగ్గర తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ప్రభుజీ తులసిలో కూడా రెండు మూడు రకాల తులసిలు ఏదైనా పర్వాలేదు ఓకే అయితే ముఖ్యమైన పర్వదినాల్లో తప్ప సాయంకాలం సమయంలో దీపారాధన చేయకూడదు తులసి దగ్గర అని చెప్పండి చేయాలి చెయ్యాలి ప్రొద్దున రాత్రి భగవంతుడి ఆలయంలో భగవంతుడి యొక్క పూజా మందిరంలో తులసి మహారాణి దగ్గర ప్రొద్దున రాత్రి ప్రతి ప్రతిరోజు చేయాలి దీపారాధన ఓకే ప్రభుజీ కృష్ణుడి విషయానికి వస్తే గోపికలతో రాసలీలలు ఆడుతుంటాడు బృందావనంలో అని చెప్పి అంటుంటారు అయితే దాన్ని తప్పుగా కూడా భావించకూడదు అని అంటుంటారు మరి ఈ కామక్రీడకు రాస క్రీడకు తేడా ఏంటి అసలు అది కామక్రీడ అని భావించద్దు అంటారా అసలు రాసలీల అంటే ఏంటి అసలు కామం అంటే ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలి మస్ట్ ఇప్పుడు చూడండి కృష్ణుడు రాసలీల చేసినప్పుడు ఆయన వయసు ఎంతో తెలుసా అండి ఆరు సంవత్సరాలు చిన్నపిల్లడు ఆరు సంవత్సరాల పిల్లలు అమ్మాయిల అబ్బాయిలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు అనుకోండి మీరేమంటారే దూరం జరుగు అమ్మాయి దగ్గర ఆడద్దు అని అంటారా మీరు ఎప్పుడైనా లేదు మీరు ఎప్పుడైనా అలా చేసారా మీ పిల్లలు ఎప్పుడైనా అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు ఆడుకుంటున్నారనుకోండి ఎప్పుడైనా డిఫరెన్షియేషన్ చూస్తామని లేదు ఆరు ఏడు సంవత్సరాల వయసున్న పిల్లవాడు రాసక్రీడ రాసక్రియ జరిగినప్పుడు తెలిసిన మీకు తెలియదు ఇంకో విషయం చెప్తాను గోపికలు అంటే ఎవరు గోపికలు అంటే స్త్రీ కృష్ణుడు అంటే పురుషుడు కాదండి కృష్ణుడు యొక్క శక్తియే గోపిక కృష్ణుడి యొక్క హ్లాదిని శక్తి యొక్క స్వరూపములే గోపికలన్నీ కూడా శ్రీమతి రాధలని కూడా కృష్ణుడే సాక్షాత్ ఒక పిల్లవాడు ఇప్పుడు నేను అద్దంలో చూసుకుంటున్నాండి అద్దంలో చూసుకుంటూ అద్దంలో చూసుకుంటూ నేను ఏ ఇలా అనుకోండి అద్దంపైన ఏ ప్రభుజీ ఎంత ధైర్యం మా ప్రభుజీని కొడతావా అని అంటారా మీరు అంటే నీ ఇష్టం నీ అద్దా నీ రిఫ్లెక్షన్ ఏదైనా చేసుకో నువ్వు ఎంత ముద్దొస్తున్నావను రాసి ఒకటైన పెట్టు ఏదైనా చేసుకో అది నువ్వు నీ రిఫ్లెక్షన్ అంతే కదండి అంతే కృష్ణుడు ఏ తత్వమో గోపికలది అదే తత్వం ఆయన యొక్క హ్లాదినీ శక్తి స్వరూపములే గోపికలు అంట్లో వేరేది ఏ విషయం కాదండి ఇప్పుడు రాస నృత్యం అంటే ఏంటి అనుకుంటున్నాడు ఒక నృత్యం ఆనంద స్వరూపం అది ఒక స్త్రీ పురుషుని మధ్యలో జరిగే మీరు అంటున్నారు కదా ఏదో భౌతికమైన సంబంధం కాదండి అది సాక్షాత్గా ఒక జీవాత్మ పరమాత్మ కలిసినప్పుడు పొందే ఆనందాన్ని రాసలీల అని అంటారు రాసలీల సుఖదేవుడికి అన్నిటికంటే ఫేవరెట్ పాస్ టైం భాగవతంలో సుఖదేవుడు ఎవరో తెలుసా అండి మహర్షి అయినా పుట్టినప్పుడు పుట్టునే తల్లి గర్భం నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఎలాంటి వైరాగ్యం కలిగిన వాడు అని అంటే ఆయన స్త్రీలు స్నానం చేస్తున్న సరస్సు పక్క నుంచి వెళ్తే స్త్రీలు అందరూ గా స్నానం అనమాట వస్త్రాలు కూడా కప్పుకోలేదు వ్యాసులు వారు అడుగుతారు అయ్యా ఏంటి మీరు అని అంటే కండి స్త్రీ పురుష భేదమే లేదు ఆయన అంత తత్వంలో రమించేవాడు కాబట్టి మాకు ఆయన డిఫరెన్సియేషన్ తెలియలేదు ఎందుకంటే స్త్రీకి చాలా తొందరగా పురుషుడి దగ్గర ఏదైనా చెడు భావన ఉంటే కాసి కనిపట్టేయచ్చండి కానీ ఆ స్త్రీలు అంత వైరాగ్యం కలిగిన సుఖమహర్షి ఏంటో తెలుసా అండి పావు పాలు పితికినంత సమయం కంటే ఎక్కువ ఒక ప్రదేశంలో ఉండలేరు అంత వైరాగ్యం కలిగిన వ్యక్తి ఆయనకి ఫేవరెట్ లీల రాసలీల అంటే అంత వైరాగ్యం కలిగిన వ్యక్తి ఒక భౌతికమైన గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విషయాలు మాట్లాడతారండి అది కూడా ఎవరి ముందు పరీక్షిత్ నరేంద్రుని ముందు వేలాది మంది ఋషులు యోగులు మునులు కూర్చొని శ్రవణం చేస్తున్న ఒక సభలో కాబట్టి మనం రాసరి భగవంతుడి యొక్క తత్వాన్ని కమెంట్ చేయటం కంటే ముందు అసలు ఏంటి ఆ తత్వము అని చదువుకోవాలి అందుకే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే భాగవతం వినండి భాగవతం చదవండి మన ఛానల్లో ప్రణవానంద దాస్ అనే ఛానల్లో నలభై ఏడు లెక్చర్లు శ్రీమద్ భాగవతం కేవలం నలభై ఏడు గంటలు మీరు ఇస్తే కృష్ణుడి యొక్క పరిపూర్ణ తత్వం అనేది మనం అర్థమవుతుంది అది మాత్రం మిస్ చేయకుండా చూడండి కృష్ణతత్వం గురించి మన సనాతన ధర్మం గురించి మొత్తం అర్థమవుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి మొత్తం క్లారిఫై అవుతుంది ప్రభుజీ వైరాగ్యం అన్నారు కదా చాలా మంది వాళ్ళ లైఫ్ లో కూడా అన్ని కష్టాల నుంచి తట్టుకోలేక ఇబ్బందులు పడి దాని నుంచి బయటికి రాలేక వైరాగ్యం చెందుతుంటారు ఇంకా లైఫ్ వద్దు ఎందుకు ఈ ఫ్యామిలీ లైఫ్ రకరకాలుగా అలాంటి వైరాగ్యం నుంచి కొంతమంది డివోషనల్ గా ఎక్కువ కనెక్ట్ అవుతుంటారు భగవంతుడికి నిజంగా అది వైరాగ్యం వల్ల వచ్చిన భక్తి నిజమైన భక్తి అంటే ఒకళ్ళు చెప్తున్నారు ప్రభుజీ ఈ కష్టం వచ్చి ఉంటే నేను భక్తి మార్గంలోకి రాకపోయి ఉండేదాన్ని అని అంటున్నారు అనమాట కాబట్టి కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా మనం భగవంతుడి వైపు ఆనందం కూడా తీసుకెళ్తూ ఉంటుంది కష్టం కూడా ఏదైతే మనం భగవంతుడి తీసుకెళ్తుందో అది నిజమైన మరి భక్తికి వైరాగ్యం అవసరమా అంటే అవసరం కానీ భక్తి వైరాగ్యమే భక్తి కాదు ఇప్పుడు మన ఈ స్టూడియోకి రావాలి అంటే ఆ డోర్ ఓపెన్ చేయాలి వైరాగ్యం అనేది డోర్ లాంటిది అందులోపల నుంచి ప్రవేశిస్తే భక్తి మార్గం లోపలికి రావగలుగుతాం అనమాట కాబట్టి వైరాగ్యం కావాలి వైరాగ్య విద్య నిజభక్తి యోగ శ్రీచైతన్య మహాప్రభు యొక్క ఉపదేశములలో వైరాగ్యము అంటే ఏదో ఫల్గు వైరాగ్యము కాదండి నిజమైన వైరాగ్యం మనకు కావాలి యుక్త వైరాగ్యము అని అంటారు ఫల్గు వైరాగ్యము అని అంటే ఇప్పుడు చూడండి సమ్ శ్మశాన వైరాగ్యము అని అంటారు ప్రసమ వైరాగ్యము అని ఇదంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి శ్మశానంలో ఎవరైనా కాల్ కాలిపోతున్నారనుకో మనది కూడా అదే గతి కదా ఇంటికి వచ్చాక ఏం చేసావు అంటే ఇడ్లీ ఇడ్లీ వద్దు నాకు పెసరట్టు కావాలి ఏం వైరాగ్యం అండి పోయేవాడికి ఇడ్లీ తిన్నా సాంబార్ తిన్నా ఒకటే కదండి రెండోది ఏమనుకుంటుందట అంటే ఎవరైనా ప్రసవ వేదన ఆవు అని అరుస్తున్నప్పుడు అమ్మో నేను మాత్రం పిల్లల్ని కానీ ఇంత నొప్పి నేను భరించలేను మళ్ళీ పెళ్లి చేసుకోగానే ఒక పిల్లోడు రెండో పిల్లోడు మూడో పిల్ల నాకు కూతురు కావాలి నాకు ఇంకో ఇంకో అలాంటివి అనమాట అలాంటి వైరాగ్యం పనికిరాదు వైరాగ్యం అంటే ఏంటి నా దగ్గర ఉన్నదంతా కూడా భగవత్ సేవలో ఉపయోగిస్తా యుక్త వైరాగ్యము ఇప్పుడు ఒక విషయం చెప్తాను నేను ఇలా వెళ్తున్నాను అనుకోండి ఒక పర్సు పడి పర్సు పడిపోయింది అనుకోండి అమ్మయ్య దేవుడు నాకు ఈ విధంగా ఖర్ణించాడు డబ్బులు నాకు ఇచ్చాడని తీసుకోవటం ఒక విధి రెండోది ఏంటి అయ్యో నాది కాదు కదా వదిలేస్తాను నేను ముందుకెళ్ళిపోతాను ఇంకోవి లేదు మూడు అరే పరిచపడింది విజిత గారు ఎవరు ఎవరిదేనా అంటే అయిందే అండి చేయటం మూడోవి ఏది మంచిది అంటారు ఈ మూడిట్లో అడిగి ఎవరిది అని ఇవ్వటమే అంతే కదండి దాన్ని యుక్త వైరాగ్యం అంటారు ప్రతి ఒక్కటి తీసుకో ఎవరికి చెందాల్సిందో వాడికి చెందింది ఈ ప్రపంచంలో ఉన్నదంతా కృష్ణుడికి చెందిందే కాబట్టి ఆయనకి సమర్పణ చెయ్యి అది నిజమైన వైరాగ్యం నిజమైన భక్తి అని అంటే నీ కోసం నువ్వు వాడుకోకు పరమాత్మ కోసం ఉపయోగించు దేశం కోసం ఉపయోగించు ధర్మం కోసం ఉపయోగించు భాగవతోత్తముల కోసం ఉపయోగించు భగవంతుడి కోసం ఉపయోగించు అది వైరాగ్యం ప్రభుజీ భగవంతుని ఆరాధించాలంటే భక్తి ఒక్కటే ప్రధానమా శరీరం కూడా శుచిగా ఉండాలి అంటుంటారు నిజంగా శరీరం శుచిగా ఉండటం అంటే ఏంటి మీరు అనుకోండి ఇప్పుడు మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తాను కానీ యూనిఫామ్ అయ్యాను యూనిఫామ్ తో ఏం సంబంధం ఉండాలి వాళ్ళకి చదువుకోవడం కావాలి వాళ్ళు చదువుకోవాలని ఇచ్చిందంటే స్కూల్ వాళ్ళు ఎలా చేస్తారండి ఫస్ట్ యూనిఫామ్ కదా స్కూల్ స్కూల్ షూస్ పైన మొత్తం బురద జల్లి పంపి బుర్ద బురద ఏంటి నువ్వు చదువు చెప్పు ఆయన చదువు నేర్చుకోవడానికి వచ్చావు నువ్వు చదువు చెప్పడానికి వచ్చావు స్కూ షూ బూట్ ఏంటి అని అంటారా మీరు ఏమంటారా అమ్మ టీసీ ఇస్తాను తీసుకెళ్ళు మీ పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయించు అని అంటారు అంతేనండి అండి ఎందుకు కట్ చేసుకోవాలండి గోర్లకి చదువుకి ఏం పని ఉంది అండి మా స్కూల్లో పిటి సార్ ఉండేవాడు పెద్ద కర్ర పట్టుకొని పట్టు అని కొట్టేవాడు గోర్లు పెరిగాయండి అందరు పీటీ పీరియడ్ ముందు అందరు పళ్ళతో మొత్తం పడేసేసేవాళ్ళు అనమాట హడలు వచ్చేసేదనమాట వామో పీటీ ఈరోజు థర్స్ డేనా అని అందరూ హళలు పోతుండేవారు అనమాట మీరు తినారా ప్రభుజు అట్లా దెబ్బలు అంటే గోర్లతో కొరికేస్తామన్నమాట ఓకే తెలివైన అనమాట అక్కడ అయితే భక్తికి మంది అడుగుతారు ఈ శుచి ఏంటి శుభ్ర స్నానం చేయటం ఏంటి ఇదంతా మూర్ఖత్వం వీళ్ళంతా చాదస్తం పైత్యం అని అంటూ ఉంటారు కాదండి మీకు భక్తి హృదయంలో ఉండాలి అని అంటే దాన్ని ఎక్స్టర్నల్గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి శుచి స్నానం ప్రొద్దున లేవంగానే స్నానం చేయటం మనం కాలకృత్యాలు తీసుకున్నాక స్నానం చేయటం మడితో ఉండటం అక్కడిక్కడ ముట్టుకోకుండా మంచిగా ప్రేమతో భగవంతుడికి నివేదన చేయటం ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో మనకి మంచి వైపు నడిపిస్తూ ఉంటుంది అనమాట కాబట్టి శుచి శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు చూడండి ఈ రూమ్ అంతా నీట్గా ఉంది కాబట్టి ప్రశాంతంగా మనం మాట్లాడుకోగలుగుతాం కెమెరామెన్లు వాళ్ళు పనిచేస్తున్నారు మనం ఇక్కడ ఇంకా మొత్తం చిందర విందర పేపర్లు ఇక్కడ పడిపోయి ఆ లైట్లని కింద కూసిపోయి మొత్తం గోలగోలు ఉందనుకోండి మనకి చెప్పాలి మాట్లాడాలి ఫస్ట్ ఈ రూమ్ క్లీన్ చేయండి తర్వాత చేస్తామంట అంతే కదండి ఏంటండి మేము ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము ఇంటర్వ్యూ చేయండి ఇవన్నీ ఎందుకు అన్నారు అనుకోండి బాగుండదు కాబట్టి శుచి శుభ్రత కరెక్ట్గా మనసుకి కనెక్షన్ ఇప్పుడు చూడండి ఇంటికి వచ్చారనుకోండి ఇంట్లో అన్ని నీట్గా ఉండి చక్కగా సాంబ్రాణి మా మా ఇంటికి వచ్చినప్పుడు బ్రహ్మ ఆరాధన చేశాక సాంబ్రాణి పొగ వేస్తారనమాట అప్పుడు ఆ ఆధ్యాత్మిక గుడికి వచ్చిన వాతావరణంలో లాగా ఉంటుంది అన్నమాట అంతేగాని అన్ని చిందర గేసి అందరు ఇలా పడిపోయి కూర్చున్నారనుకోండి అప్పో ఎందుకు ఎందుకు వచ్చారు రా బాబు ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తాను కాబట్టి మనకి మనసుకి బాహ్యమైన శుచి శుభ్రత వీటికి కనెక్షన్ ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా తెలుసుకొని మనం శుచి శుభ్రత పాటించాలి మన ఛానల్లోనే సదాచారము అనే ఒక కోర్స్ మనం చేసామన్నమాట ప్రణవానంద దాస్ ఛానల్లోనే సదాచారం గురించి చెప్పాం అసలు వంట ఎలా చేయాలి అసలు మనం శుభ్రత ఎలా మెయింటైన్ చేయాలి ఓకే ప్రభుజీ చాలా మంది చాలా మంది కాదు ప్రతి ఒక్కరు కూడా అసలు ఏది శాశ్వతం కాదు అని అందరూ చెప్తుంటారు అయితే అది తెలిసి కూడా మనం అన్నిటిపైన వ్యామోహం పెంచుకోవడము ఈ బంధాలు బంధుత్వాలు వీటన్నిటిపైనే ఫోకస్ చేస్తూ ఉంటాము ఎంతసేపు కూడా లగ్జరీ లైఫ్ అలవాటు పడిపోతుంటాము అసలు ఏంటి నేను ఎందుకు ఎందుకు వచ్చాను అసలు ఎందుకు జీవించున్నాను నేను అసలు ఏం చెయ్యాలి అనేది ఎలా అర్థమవుతుంది ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు రెండు ఎక్స్ట్రీమ్స్ లో ఉంటారండి ఒకటి టూ అటాచ్డ్ లేదా టూ డిటాచ్డ్ భక్తి అలా కాదు భక్తి అండర్స్టాండ్ యువర్ పొజిషన్ నువ్వు భగవంతుడి యొక్క దాసుడువి నువ్వు భగవంతుడి యొక్క దాసుడు ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చినవి కాబట్టి ఇప్పుడు చూడండి మీకు మీకు చెప్పాను అనుకుంటా మాకు ఏదైనా వస్తువు కానీ ఏదన్నా మేము యూజ్ చేస్తాము అనుకోండి ఫస్ట్ దానిపైన ఐసీఓ ప్రణవానంద దాస అని రాస్తాం మేము ఐసీఓ అంటే ఇన్ కేర్ ఆఫ్ అంటే ఇది నాది కాదు నాకు కృష్ణుడు ఇచ్చింది నేను దీని కేర్ టేకర్ని మాత్రమే ఈ భావన ఉండాలి నీ కొడుకు పైన భార్య పైన భర్త పైన ఇల్లు పైన గాడి పైన వస్తువుల పైన అన్నిటికీ ఇదే భావన ఇది పరమాత్మ భగవంతుడు నాకు ఇచ్చాడు దీన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటా కానీ ఎవరిచ్చారు భగవంతుడు నా ప్రేమ భగవంతుడిపై పైన భగవంతుడు ఇచ్చిన వస్తువు ఇప్పుడు నేను మీకు ఒక గిఫ్ట్ ఇచ్చాను అనుకోండి ఎంత బాగా పెట్టుకుంటారే ప్రభుజీ ఇచ్చారు గిఫ్ట్ ని జాగ్రత్తగా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది ఎందుకు గిఫ్ట్ పైన ప్రేమ లేదా ఒక వ్యక్తి పైన గౌరవం ఇప్పుడు మీకు చాలా ప్రేమతో మీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ చెల్లి కానీ అక్క కానీ ఒక గిఫ్ట్ ఇచ్చారు అనుకోండి ఐఫోన్ ఇచ్చారు ఐఫోన్ నాకు చాలా ఇష్టం చాలా ఇష్టం చాలా ఇష్టం ఎందుకు నీకు ఐఫోన్ ఇష్టము అని అంటే అయ్యో మా తమ్ముడు అక్క చెల్లి అన్న ఎవరో ఒకరు నాకు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి అన్న అన్న అన్నకి యాక్సిడెంట్ అయింది పోతే పోయి ఐఫోన్ ఉంది కదా ఐఫోన్ అన్నారు అనుకోండి అరే నీకు అన్న ముఖ్యమా ఐఫోన్ ముఖ్యం నాకు ఐఫోన్ ముఖ్యం అంటే నిజంగా అన్న పైన ప్రేమ అండి అన్న పైన ప్రేమ మీకు ఆ ఫోన్ పైన రిఫ్లెక్ట్ అవుతుంది అన్న ఇచ్చాడు కాబట్టి నాకు ఇది ప్రేమ అని అనిపిస్తుంది అట్లనే భగవంతుడు అయిన ప్రేమ ఎప్పుడైతే ఉంటుందో అన్ని సంబంధాలు బాగుంటాయి ఎందుకంటే వీళ్ళందరినీ కూడా భగవంతుడితో కనెక్షన్తో చూస్తాం కాబట్టి ఎప్పుడైతే భగవంతుడిని తీసేస్తామో జీవితంలో మన స్వార్థం ఆవిడ అనుకుంటుంది ఆవిడ స్వార్థం నేను అనుకుంటాను నా స్వార్థం పిల్లలు అనుకుంటారు నా స్వార్థం తల్లిదండ్రులు అనుకుంటారు నా స్వార్థం అత్త మామలు అనుకుంటారు వాళ్ళ స్వార్థం కానీ ఎప్పుడైతే కుటుంబం మొత్తం కలిసి భగవంతుని ఆశ్రయిస్తుందో అప్పుడు అందరూ కృష్ణుడికి ఏది మంచిది కృష్ణుడు నేను ఏం చేస్తే నాతో ఆనందంగా ఉంటాడు అని ఆలోచించి ఆ విధంగా చేస్తాను ఇదే భక్తి అంటే అందుకే శ్రీల ప్రభుపాదుల వారికి వాళ్ళు గురువు గారు చెప్పారు ఎవ్రీథింగ్ క్యాన్ కమ్ లెటర్ ది మోస్ట్ ఇంపార్టెంట్ నెసెసిటీ ఇన్ దిస్ వరల్డ్ ఇస్ కృష్ణ కాన్షియస్నెస్ భక్తి ప్రపంచంలో ఉంటే అన్ని రకాల సుఖములు అన్ని రకాల స్వాంతనలు అన్ని రకాల సౌఖ్యం చేకూరుతుంది దాంట్లో ఎటువంటి డౌటే లేదు ఇది ముఖ్యం ప్రభుజీ ఎక్కువగా కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కృష్ణుడి గురించే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు మరి కృష్ణుడి సోదరుడు బలరాముడి పాత్ర గురించి కానీ ఆయనకు సంబంధించిన విశేషాలు ఎందుకని తెలియదు బలరాముడు ఎందుకండి మేము ఎన్నోసార్లు బలరామ జయంతి పెద్ద ఉత్సవం మా ఆలయాల్లో తెలుసా మీకు మా సాంప్రదాయంలో బలరాముడి ఉత్సవం కానీ బలరాముడి యొక్క లీలలు చర్చించుకోవటం కానీ చాలా ముఖ్యంగా చేస్తాం మీరు ఎప్పుడైనా మా మా బలరాముడి గురించి మాట్లాడిన వీడియోలు ఎన్నో ఉన్నాయి కాబట్టి బలరాముడు గురువుకి సంకేతం ఆయన ఆయన యొక్క ఆయన యొక్క శక్తియే గురు పరంపర ద్వారా వస్తుంది మన ఆచార్యుల వరకు వస్తుంది అనమాట కాబట్టి మన గురువు చేసే గురువు చెప్పే మాటలు సాక్షాత్గా బలరాముడు చెప్పే మాటలే అనమాట కాబట్టి నిరంతరం వాటిని ఆరాధన చేస్తాం బలరాముడికి ఆధ్యాత్మిక శక్తి ఇస్తాడనమాట చాలా ముఖ్యమైన చాలా మంచి విషయాలు తెలియజేశారు ప్రభుజీ ముఖ్యంగా కార్తీక మాసము దామోదర పూజ ఎక్కువగా కృష్ణుని ఆరాధించే వాళ్ళు ఉంటారు ప్రత్యేకించి ఈ మాసంలో ఎలా ఎలా ఆరాధించాలి ఏంటి అసలు ఈ సమాజంలో మనం భక్తి మార్గం వైపు ఎలా వెళ్ళాలి ఇలాంటి మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు ప్రభుజీ హ